ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనమును మనము చదువుకుందాం. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. దైవజనుడైనటువంటి మోషే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను పాలుతేనెలు ప్రవహించేటువంటి కనాను అనేటువంటి దేశానికి నడిపిస్తూ ఉన్నా. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించి ఆ కనాను దేశానికి తీసుకెళ్తూ ఉన్నప్పుడు దేవుడు మోషేను ఒక నాయకునిగా ఎన్నుకొని మోషే యొక్క నాయక సారథ్యములో తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ప్రభువారు కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నారు. అయితే మోషే మంచి వృద్ధాప్య దశలోనికి వచ్చిన తర్వాత 120 సంవత్సరముల వయస్సు ఉన్నప్పుడు మోషే మరణించి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఇశ్రాయేలీలందరూ కూడా కలవరపడతా ఉన్నారు. ఎప్పటి వరకు మోషే ఒక నాయకునిగా ఉండి మమ్మల్ని అందరినీ కూడా పాలుతెనలు ప్రవహించేటువంటి కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మోషే చనిపోయాడు, ఎవరు మమ్మల్ని నడిపిస్తారో, ఎవరు మమ్మలను వాగ్దాన దేశం దగ్గరికి తీసుకెళ్తారు అని ఇశ్రాయేలీయులందరూ కూడా కలవరపడి ఆలోచన చేస్తూ ఉన్నటువంటి సమయంలో ప్రభువు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నా. యెహోషువతో ప్రభు మాట్లాడుతూ అంటాడు కదా, యెహోషువ, నా సేవకుడైనటువంటి మోషే మృతి చెందాడు కాబట్టి ఇప్పుడు నీవు నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఆ కనాను దేశానికి నడిపించు అని ఇప్పుడు ప్రభువారు యెహోషువతో మాట్లాడుతూ అంటున్నాడు కదా. నీవు బ్రతుకు దినములన్నిటా కూడా ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిలవనేరకై ఉంటాడో. నేను మోషేకు ఎలాగైతే తోడుగా ఉన్నానో నీకు నేను అలాగే తోడుగా ఉంటానో, నిన్ను విడిచిపెట్టను, నిన్ను ఎడబాయను, నీవు ధైర్యముగా ఉండుము అని ప్రభువు యెహోషువతో ఒక మంచి ధైర్యముతో కూడినటువంటి వాగ్దానమును ఇస్తూ ఉన్నా. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని ప్రజలారా, యెహోషువను ప్రభువారు ఎలాగైతే ధైర్యపరిచాడో, యెహోషువతో ప్రభువారు ఎలాగైతే ధైర్యపు మాటలను తెలియచేస్తూ ప్రోత్సహిస్తూ ఉన్నాడో, ప్రభువారు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నా. దైవజనుడైనటువంటి మోషే తర్వాత యెహోషువను దేవుడు తన పని కొరకు నియమించుకున్నాడు. తన ప్రజలను నడిపించడానికి ఒక సాధనముగా ప్రభువారు ఎన్నుకొని తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను కనాను దేశానికి ప్రభువారు నడిపించాడు. ఈ రోజున ఒకవేళ నీవు పనిని ప్రారంభించావు కానీ మధ్యలో ఉండిపోయావేమో, నీవు మధ్యలో ఉండిపోయి ఇక నేను అద్దరికి ఎలా చేరగలను, నేను వెళ్ళవలసినటువంటి గమ్యస్థానానికి నేను ఎలా వెళ్ళగలను అని నాకున్నటువంటి శక్తి సామర్థ్యములో సరిపోవే, నేను ఎలాగున నా గమ్యానికి చేరగలను అని ఒకవేళ నీవు ఆలోచిస్తూ ఉంటే, ప్రభువారు ఈ రోజున తన వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్న మోషేకు తోడుగా ఉండినటువంటి దేవుడు, యెహోషువకు తోడుగా ఉండినటువంటి దేవుడు, యెహోషువను ధైర్యపరచినటువంటి ప్రభువారు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులు ఒకవేళ మనలను వదిలిపెట్టి వెళ్ళిపోయినా, మనుషులు మనలను ఎడబాసి వెళ్ళిపోయినా కానీ మనలను విడిచిపెట్టనటువంటి దేవుడు, మనము ఆరాధించేటువంటి దేవుడు మనలను ఎడబాసేటువంటి దేవుడు కాదు. ఆయన యుగ సమాప్తి వరకు మనతో ఉండి మనలను నడిపించి మనము వెళ్ళవలసినటువంటి గమ్యస్థానానికి, మనము చేరవలసినటువంటి స్థానానికి ప్రభువారు మనలను నడిపించేటువంటి దేవుడు. కనుక ఈ రోజున నీవు అధైర్యపడవద్దు. ప్రభువారు నిన్ను విడిచిపెట్టకుండా, నిన్ను ఎడబాయకుండా నీతోనే ఉంటాడు, నీ పక్షమున ఉంటాడు. నీ యొక్క చెయ్యి పట్టుకొని నీవు వెళ్ళవలసినటువంటి మార్గంలో ప్రభువే నిన్ను నడిపించి నీవు వెళ్ళవలసినటువంటి గమ్యస్థానానికి ప్రభువారు ఒక నూతనమైనటువంటి మార్గంలో నిన్ను తీసుకెళ్ళి ప్రభువారు నీ పక్షమున సహాయం చేస్తాడు. కనుక యెహోషువను ధైర్యపరచినటువంటి ప్రభువారు ఈ రోజున మనలందరినీ కూడా ధైర్యపరుస్తూ ఉన్నాడు. కనుక మనము విచారపడకుండా, కలవరపడకుండా ప్రభు వైపు చూద్దాం. వారికి తోడుగా ఉన్నటువంటి దేవుడు మనకు కూడా తోడుగా ఉండి ఒక శ్రేష్టమైన నూతనమైనటువంటి మార్గములో ప్రభువారు మనలను నడిపించి మనందరి జీవితములలో ప్రభువారు గొప్ప మేలులు జరిగించునుగాక.